నమస్తే, this is Murthy from Visakhapatnam. భక్తి, యుక్తి, రక్తి, సూక్తి ఏదైనా మన ప్రవర్తన బట్టి, మన యొక్క చర్యలను బట్టి, మనం చేసే కార్యక్రమాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఆర్కే బీచ్ సరిగ్గా మీకు అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కాళీమాత అమ్మవారి టెంపుల్, దాన్ని ఎదురుగా ఉన్నాం. ఇక్కడ సైకత శిల్పంగా ఒక ఆయన తన భక్తి ప్రపత్తిని ఈ రకంగా చాటుకున్నాడు. అంటే నిన్న మొన్న శివరాత్రి అయింది కదా, మీ అందరికీ తెలిసిందే, చాలా హడావుడిగా జరిగింది ఇక్కడ అంతా కార్యక్రమం. అంటే ఒక్క విషయం మాత్రం ఇక్కడ ప్రస్ఫుటంగా చెప్పుకోవాలండి, మానవుడు తన యొక్క మనసాక్షితో పనిచేస్తున్నాడో లేకపోతే మూర్ఖంగా పనిచేస్తున్నాడో తెలియదు, కానీ దేవుని స్మరిస్తున్నప్పుడు అంటే భగవంతుడు అంటే ఏంటి, ఒక రెస్పెక్ట్. అంటే మనకు చేతకాని పని, అంటే మనకు మించిన పని, మనకు మించిన అతి భారీ పని ఏదైనప్పటికీ మనకి అందుబాటులో లేనివి, లేకపోతే మనకు సా సాధ్యమైనవి అటువంటి కార్యక్రమాలు అని ఉంటే కనుక భగవాన్ నువ్వు ఆ కార్యక్రమాలకి నువ్వు కాస్త అండగా ఉండు, నేను చేస్తున్నాను పని అయినప్పటికీ నాకు ఉన్న శక్తి చాలదు, కాబట్టి నువ్వు కూడా కాస్త చేదోడు వాదోడుగా నువ్వు తండ్రి అని అన్నట్టుగా మనం దేవుని పూజిస్తూ ఉంటాం. కానీ నేపథ్యంలో మనం ఒకటి మాత్రం మర్చిపోతున్నామండి. అంటే మనకు చేతకాని పని చేస్తున్నా అంటే మనకన్నా బలవంతుడే కదా, అది ఒప్పుకునే కదా మనం చేసేది, అంతే కదండి. లేకపోతే అన్ని పనులు దేవుడి మీద పెట్టేసి గాల్లో దీపం పెట్టి కూర్చోం కదా. ఈ నేపథ్యంలో దేవుణ్ణి అంత గొప్పగా మనం ఆరాధిస్తున్నప్పుడు ఆయనకి రెస్పెక్ట్ ఏ రకంగా ఇవ్వాలి? ఇక్కడ మీరు గమనించండి, ఆర్కే బీచ్లో ఉన్నాం కదా, మన నిన్న మొన్న ఈ కార్యక్రమం అయింది, శివరా శివరాత్రి కార్యక్రమం అయింది. అంటే దేవునికి రెస్పెక్ట్ అనేది ఒక్కొక్కడు ఒక రకంగా ఇస్తాడు. అదేంటి, ఒకడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు, రోడ్డు పక్కన ఏ శివాలయమో లేకపోతే రామాలయమో ఏదో అక్కడ నిర్మితమై ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఒక సెల్యూట్ లేకపోతే ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు. ఒకడు బండి ఆపి లేకపోతే నుంచొని అక్కడే దండం పెట్టుకుని, ఇంకొకడు చెప్పులు అక్కడ వదిలేసి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాడు. మరొకడు యజ్ఞ యాగాదులు చేస్తుంటారు. అలాగే ఇక్కడ ఈ మహారాత్రి శివరాత్రి శుభ సందర్భంగా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద క్రతువులు చేశారు ఇక్కడ. అంటే మీ అందరికీ తెలిసిందే, నిన్న కూడా వీడియోలో చూశారు. ఇదిగో ఇది యాగశాల, అంటే యాగం చేసి దేవుళ్ళని ఆవాహిస్తారు. ఇది కోటి లింగాలు తెలుసు కదండి, నిన్న కూడా చెప్పాను. అంటే ఒక్కొక్క అంటే చిన్న చిన్న పీవీసీ అంటే ప్లాస్టిక్తో చేసినవే అయినప్పటికీ కోటి లింగాలను ఏకలింగంగా రూపుదాల్చి రూపు మార్చి ఇక మొత్తం ప్రతిష్ఠించారు, పూజ చేశారు. అంటే ఇక్కడ ఒక విషయం మాత్రం మర్చిపోకూడదు, ఏ రకంగా చేసినా ఇదిగో ఈయన అయితే ఆ కోటి లింగాల్లో ఒక శివుడిని ఇక్కడ పక్క తీసుకొచ్చారు. చూడండి, మీరు ఏ రకంగా పూజ చేసినా పర్వాలేదు, కానీ ఆ రెస్పెక్ట్ అనేది తగ్గకూడదండి. మీరు నుంచొని దండం పెడతారా లేకపోతే ఉపవాసం చేసి పూజ చేస్తారా అనేది తర్వాత విషయం. ఆ రెస్పెక్ట్ అనేది కంపల్సరీగా ఇచ్చి తీరాల్సిందే. చూడండి, ఇంత పవిత్రమైన దేవుణ్ణి ఎంత అసహ్యంగా చూడండి, వాతావరణం చూసారా? అంటే పూజా ద్రవ్యాలతో పూజ చేయడం ఒక ఎత్తు, అసహ్యంగా దేవుణ్ణి విమర్ దాన్ని కనీసం పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎంత ఘోరంగా ఆయన్ని అవహేళన చేసినట్టు అనమాట. ఇంటికి ఒకటండి, మన ఇంటికి ఎవరన్నా గెస్ట్ని పిలుస్తాం, పిలవకపోయినా పర్లేదు, పిలిచినప్పుడు రెస్పెక్ట్ఫుల్గా ఆయనకి అన్ని రకాల మర్యాదలు చేయాలి. మొన్న దాంట్లో అంతకు మించి అవసరం లేదు. ఆయన కోరిండి అడగలేదు కదా రమ్మని. అంటే ఈ నేపథ్యంలో నేను అంటే నా ఉద్దేశం ఏంటంటే, భగవంతుని పూజించండి. ఆయన పూజించమని మిమ్మల్ని అడగలేదు. మీ యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం, మీ స్వప్రలాభాల కోసం ఆయన్ని ఆయన మీరే ఆవాహన చేస్తున్నారు. ఆవాహన చేసినప్పుడు, పిలిచినప్పుడు కాస్త రెస్పెక్ట్ అవ్వండి ఆయనకి. అంతేగాని మామ తూతు మంత్రంగా కంటి తుడుపు చర్యలుగా ఏదో చేశామన్న రీతిలో మాత్రం చేయకండి. అది పత్రం ఫలం తోయం ఏదో అన్నట్టుగా ఏది లేకపోయినా పర్లేదండి, మనఃపూర్తిగా ఆయన ధ్యానిస్తే చాలు. అంతేగాని పిలిచి మాత్రం అవమానించకండి. ఇక్కడ జరిగింది అదే, ఆర్కే బీచ్లో అది చూసారు కదా, ఫస్ట్ వీడియో మొదట్లో చూసాను కదా, ఆ పక్కనే అసహ్యంగా మొత్తం చెత్త తుక్కు అన్నీ వేసేసి, అంటే యాక్చువల్గా పూజా ద్రవ్యాలు కొన్ని ఉంటాయి దేవుని పూజించడానికి, పసుపు కుంకుమ అని ఏంటంటే సర్వసాధారణంగా అందరూ వాడేవి. ఆ రకంగా పూజలో చేయొచ్చు. కానీ చూడండి ఎంత దుర్గంధభరితంగా ఉంటుందో ఏరియాని. ఇంకొకటి, ప్రతి వ్యక్తికి ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది కదా. ఆ దేవుణ్ణి అంటే అందుగలడు ఇందు లేడని సందేహము వలదు, అందు ఇందు ఎన్నెందెతికినను అందందే గలడు. ఆ సర్వాంతర్యామి ఆ సర్వేశ్వరుడు. ఆ సర్వేశ్వరుడిని మనం ఇక్కడే ఉంటాడని మనం ఏం ప్రతిష్ఠించక్కర్లేదు, ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు. కానీ ఆయన ఆయన్ని మన దగ్గరికి ఆహ్వానించినప్పుడు మాత్రం కాస్త శుద్ధి వ్యవహారాలు చెయ్యండి. అది నా యొక్క రెస్పెక్ట్ అనుకోండి, I mean request అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి. నా ఆంతర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హరహర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ. చూడండి, ఇంత పవిత్రంగా ఉండే ఈ సముద్ర తీరం నిన్న జరిగిన ఈ జన సందోహానికి ఎంత అసహ్యంగా తయారైందో. ఎక్కడికక్కడ వ్యర్థాలు. ఆ ప్రక్కనే శివలింగం. శివలింగాన్ని చేశారు, బాగానే ఉంది. అంటే ఇసుకతో శాండ్తో చేశారండి, బాగానే ఉంది. కానీ దాన్ని వెంటనే నిమజ్జనం చేసేయాలి. మళ్ళీ దాన్ని తొక్కేయడం, చెప్పులతో అవ అవహేళన చేయడం, ఇటువంటి చెత్త చెదారాలతోటి ఆ దేవుని అవ అవహేళన చేయడం అనేది ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి.